హాయ్, నమస్తే, నేను మీ ఎలీషా. మీరు చూస్తున్నారు BAVANA7NEWS. ఈ రోజు వార్తలులో ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్, మడావి హిడ్మా, ఆయన భార్య రాజ సహా ఆరుగురు మావోయిస్టులు మృతి. పూర్తి వివరాలులోకి వెళితే, ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో పోలీసులకు, మావోయిస్టులకు మధ్య మంగళవారం జరిగిన ఎదురుకాల్పుల్లో సీనియర్ నేత మడావి హిడ్మా సహా ఆరుగురు మావోయిస్టులు చనిపోయారని అధికారులు వెల్లడించారు. ఛత్తీస్గఢ్లో కొంతకాలంగా ఒత్తిడి పెరుగుతుండటంతో మావోయిస్టులకు చెందిన కొందరు సీనియర్ నేతలు ఆంధ్రప్రదేశ్ అరణ్యంలోకి ప్రవేశించడానికి ప్రయత్నాలు చేస్తూ, ఇక్కడ ఉద్యమాన్ని పునర్నిర్మించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు తమకు ఖచ్చితమైన సమాచారం అందిందని AP intelligence ADG Mahesh Chandra Ladda వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే మారేడుమిల్లి మండలంలోని అడవుల్లో మంగళవారం ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య ఈ ఘటన జరిగిందని, ఈ కాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారని, వారిలో మడావి హిడ్మాతో పాటు ఆయన భార్య రాజ కూడా ఉన్నారని మహేష్ చంద్ర లడ్డా వెల్లడించారు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలపై సమాచారం అందిందని ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా తెలిపారు. కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతోందని చెప్పారు. ఇంతకీ ఎవరీ హిడ్మా? బక్కపల్చగా కనిపించే ఈ మావోయిస్టు నేత దాదాపు దశాబ్ద కాలంగా దండకారణ్యంలో అత్యధిక సంఖ్యలో పోలీసుల మరణాలకు కారకుడిగా చెబుతారు. 1996 నుండి 97 ప్రాంతంలో తన 17వ ఏట మావోయిస్టు పార్టీలో చేరారు మడావి హిడ్మా. ఆయనకు హిద్మల్లు, సంతోష్ అనే మారుపేర్లు కూడా ఉన్నాయి. దక్షిణ బస్తర్ ప్రాంతంలో సుక్మా జిల్లాలో పువర్తి గ్రామం ఆయన సొంతూరు. ఆ గ్రామం నుంచి దాదాపు 40 నుండి 50 మంది మావోయిస్టులు ఉంటారని అంచనా. పార్టీలోకి రాకముందు హిడ్మా వ్యవసాయం చేసుకునేవారు. ఎక్కువగా మాట్లాడే అలవాటు లేని హిడ్మా కొత్త విషయాలు నేర్చుకోవడానికి బాగా ఆసక్తి చూపిస్తారు. ఆ క్రమంలోనే మావోయిస్టు పార్టీతో కలిసి పనిచేసిన ఒక లెక్చరర్ ద్వారా ఇంగ్లీషు నేర్చుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే. BAVANA7NEWS. మీ ఎలీషా.